Garam masala, home made garam masala, biryani masala curries, non veg curries, fast food దేంట్లోకైనా వేసుకునే garam masala. Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో గరం మసాలాని, హోమ్ మేడ్ గరం మసాలాని ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ గరం మసాలా మంచి స్మెల్ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఒక వన్ మంత్ వరకు వాడుకో ఫ్రెష్గానే అనిపిస్తుంది. త్రీ మంత్స్ వరకు వాడుకోవచ్చు ఈ గరం మసాలాని. చలికాలంలో చట్పటి ఇలా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు తయారు చేసే ప్రాసెస్ని చూద్దాము. స్మెల్ అయితే మో గ్లాస్ సీసాలో వేసేసి పెట్టుకుంటే అస్సలు పోదు స్మెల్, ఎంత బాగా వస్తుందో. అసలు స్మెల్ చూస్తేనే తినాలని అనిపించేస్తుంది గరం మసాలానే ఉట్టిగానే, అంత బాగుంటుంది. ఇలాచీలు గ్రీన్ కలర్ ఇలాచీ తీసుకున్నాను. మిరియాలు తీసుకున్నాను, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ ఇలాచీ, రెండు స్పూన్లు లవంగాలు, సాజీరా ఒక స్పూన్, దాల్చిన చెక్క రెండు స్పూన్లు. ఇది బిరి నిమ్మ పువ్వు అంటారు. ఇది పువ్వు బిర్యానీ పువ్వు అంటారు దీన్ని. జాజికాయ రెండు వేసుకున్నాను. ఇవి మొగ్గ అంటారు. ఇది భోజ్వార్ పువ్వు అంటారు, భోజ్వార్ ఆకు. ఎండు మెంతం మెంతి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని నాన్ స్టిక్ ప్యాన్లో ఆయిల్ వేయకుండా వేయించుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు జీలకర్ర ధనియాలు వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు. అవి రెండు వేస్తే ఘాటు తగ్గుతుంది, క్వాంటిటీ ఎక్కువ వేసుకోవచ్చు. కస్తూరి మెంతి వేసుకున్నాం.
ఇవి రోస్ట్ చేశాక చల్లారనివ్వాలి ఒక ఫైవ్ మినిట్స్. అన్నీ వేగనివ్వాలి, అప్పుడే పొడి ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉంటుంది. అన్నీ డ్రైగానే ఉంటాయి, అయినా వేయించుకోవాలి. వేయించుతుంటేనే మంచి స్మెల్ వచ్చేస్తుంది. జాజికాయ, జాపత్రి ఈ మిక్సీ అన్నీ చల్లగైన తర్వాత మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని గాజు సీసాలోకి తీసుకోను. మూత పెట్టేసి పెట్టుకుంటే ఆరు ఆరు నెలల వరకు, మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు బాగానే ఉంటుంది.